Hi, hello, welcome to Eagle Media Works. Volleyball net ఉంది, నేను వాలీబాల్ గురించి చెప్తాను అనుకుని మీరు అందరూ అనుకోవచ్చు, కానీ వాలీబాల్ గురించి కాదు. ఈ యొక్క వీడియో మీరు తప్పకుండా చూడాల్సిన వీడియో. ఎందుకంటే చాలామందికి చాలా రకాల ఐడియాలజీలు ఉంటాయి, ఒక రకమైన ఐడియాలజీలు కూడా ఉంటాయి. ఒక స్కూల్ అంటే ఇలా ఉండాలని అందరూ అనుకుంటూ ఉంటారు, ప్రభుత్వం స్కూల్ అంటే ఇలా ఉండాలి, గవర్నమెంట్ స్కూల్ అంటే ఇలా ఉండాలి, కానీ అలా ఉండట్లేదు, సరిగా మెయింటైన్ చేయట్లేదు అని చెప్పేసి అందరూ కూడా ఆలోచిస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు నేను చెప్పే స్కూల్, నేనున్న స్కూల్, నేను మాట్లాడబోయే స్కూల్ ఏదైతే ఉందో, అసలు ప్రభుత్వం స్కూల్ ఏదైతే ఉందో, గవర్నమెంట్ విద్యాలయం ఏదైతే ఉందో, అది పర్ఫెక్ట్గా ఇలా ఉండాలి అని మనం అయితే మైండ్లో అనుకుంటామో దానికి ఎగ్జాక్ట్గా దిగిపోయింది, ఎగ్జాక్ట్గా కన్స్ట్రక్ట్ అయి ఉంది. అండ్ ఇది ఈ యొక్క గవర్నమెంట్ స్కూల్ అనేది వేటపాలెం మండలం కొత్తపేట చీరాల నియోజకవర్గంలో ఈ స్కూల్ ఉంది. అండ్ ఈ స్కూల్ చూసుకుంటే కనుక అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. ముఖ్యంగా ఈ స్కూల్లో నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ తీసుకుంటే కనుక ఇక్కడ 1600 మంది మేము ఈ స్కూల్లో జాయిన్ అవుతామని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ 1053కే ఇక్కడ అడ్మిషన్స్ ఉన్నాయి, మిగతా వాళ్ళకి ఇవ్వలేము, అకామిడేట్ చేయలేమని చెప్పేసి 1053 1053 స్టూడెంట్స్ ఇక్కడ చదువుకుంటున్నారు. అండ్ ఇందులో గవర్నమెంట్ స్కూల్ నుంచి ఉన్నవాళ్ళు 140 మంది, మిగతా వాళ్ళందరూ కూడా పక్కనున్న ప్రైవేట్ విద్యా సంస్థల నుంచి ఇక్కడున్న ఈ విద్యాలయం నచ్చి, ఈ సంస్థ నచ్చి, టీచర్స్ అందరూ బాగున్నారని తెలుసుకొని వరల్డ్ క్లాస్ ఫెసిలిటీస్ ఏవైతే పేరెంట్స్ ఎక్స్పెక్ట్ చేస్తుంటారో, ఆడుకోవడానికి ఉండాలి, అవి కావాలి ఇవి కావాలి ఏవైతే ఎక్స్పెక్ట్ చేస్తుంటారో అవన్నీ కూడా ఇక్కడ పర్ఫెక్ట్గా ఉంచడంతో ఇక్కడ చాలామంది జాయిన్ అవుతుండడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు ఇక్కడ తీసుకుంటే కనుక ఇక్కడ చూడండి మీరు, ఇది కిచెన్ ఏరియా. ఇక్కడ మిడ్ డే మీల్స్ అని చెప్పేసి ప్రభుత్వం ఏర్పాటు చేసిన కార్యక్రమాలు అవన్నీ అయితే ఉన్నాయో ఇవి ఇక్కడ కిచెన్ ఏరియా, డైనింగ్ ఏరియాలో అట్ ఏ టైం 500 మంది కూర్చొని భోజనం చేయగలిగే ఒక కెపాసిటీ ఈ డైనింగ్ ఏరియాకు ఉంది. అట్ the same time ఈ కిచెన్కి కావాల్సిన బాయిలర్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చెన్నై నుంచి తెప్పించి ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఫుడ్లో మంచి ఫుడ్ అనేది అందించాలి. పిల్లలు చదువుకోవాలనుకుంటే కనుక, సరిగ్గా ఉండాలనుకుంటే కనుక మంచి ఆహారం వాళ్ళ కడుపులోకి వెళ్ళాలి, హాయిగా తినాలి అని ఏవైతే అనుకుంటారో వాటి కరెక్ట్గా ఉండి ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఇక్కడ ఫుడ్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే బ్యాక్గ్రౌండ్లో మీ గ్రౌండ్ కూడా చూస్తున్నారు, ఇక్కడ వాలీబాల్ ఆడుకోవచ్చు, కొంచెం ముందుకెళ్తే కన్నా ఇక్కడ షటిల్ బ్యాడ్మింటన్ ఆడుకోవచ్చు, అలాగే ఖోఖో కూడా ఆడుకోవచ్చు. ఎదరన కూడా పెద్ద స్థలం ఉంది, అక్కడ కూడా ఇతరత్ర మిగతా స్పోర్ట్స్ కూడా వాడుకునే విధంగా కూడా ఇక్కడ ఈ యొక్క ప్రభుత్వ పాఠశాల అనేది పిల్లలందరికీ కూడా ఒక మంచి ఫెసిలిటీ అనేది కల్పిస్తుంది అనమాట. ఇప్పుడు ఇక్కడ చూసుకుంటే కనుక ఆర్ఓ ప్లాంట్ ఉంది. అంటే బిజినెస్ చేసే విధంగా ఎలాగైతే ఉంటుందో, వాటర్ ప్లాంట్లు అవన్నీ ఎలాగైతే ఉంటాయో అంత ఎక్విప్మెంట్ అనేది ఇక్కడ కనిపిస్తోంది. రివర్స్ ఆస్మాసిస్ పద్ధతిలో పిల్లలందరికీ కూడా ఒక మంచి వాటర్ అనేది వాళ్ళు తాగడానికి ఉండాలి. ఆ వాటర్లో ఎటువంటి కాలుష్యం అనేది ఉండకూడదు. సరిగ్గా సరైన పద్ధతిలో మంచి వాటర్ కనుక వెళ్తే వాటర్ ద్వారా వచ్చే డిసీజెస్ ఏవి రాకుండా ఉండాలి. హాయిగా తినిన తర్వాత అందరూ కూడా వాటర్ తాగాలనుకుంటారు. అట్ the same time దాహం అనేది చాలా ఈజీగా వస్తూ ఉంటుంది అందరికీ. పిల్లలు అన్నాక దాహం ఆపుకోలేరు, వాళ్ళు కూడా వాటర్ తాగుదాం అనుకుంటారు. ఎటువంటి ప్రాబ్లం లేకుండా, ఎటువంటి భయం లేకుండా ఒక రివర్స్ ఆస్మోసిస్ ప్లాంట్ కల్పించి ఆ వాటర్ గురించి ఎటువంటి బాధ లేకుండా, ఇబ్బందులు లేకుండా, క్వశ్చన్స్ లేకుండా, చాలామందికి మనలో మనకే భయం ఉంటుంది, ఏంటిది మినరల్ వాటర్ తాగుదాం, ఈ వాటర్ తాగచ్చా తాగకూడదని. అలాంటి భయాలు ఏమీ లేకుండా హాయిగా తాగొచ్చనే విధంలో ఇక్కడ రివర్స్ ఆస్మోసిస్ ప్లాంట్ కూడా పెట్టడం జరిగింది. సో ఇప్పుడు ఇక్కడ చూసుకుంటే కనుక ఈ స్కూల్ మొత్తంలో ఒక 18 రూమ్లు ఉన్నాయి. 18 రూమ్లతో పాటు ఇందాక నేను చెప్పినట్టుగానే ఒక డైనింగ్ ఏరియా కానివ్వండి, కిచెన్ కానివ్వండి, ఆర్ఓ ప్లాంట్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నిటికి కూడా కన్స్ట్రక్షన్ చేయడానికి ఎన్నో కొన్ని నెలలో లేకపోతే ఒక సగం సంవత్సరం, సంవత్సరం కాదు, కేవలం 45 డేస్ పట్టింది. 45 రోజుల్లో ఈ కన్స్ట్రక్షన్ అంతా కూడా పూర్తయింది. అసలు ఇంత పగడ్బందీగా ఇంత ప్లానింగ్తో జరిగిందంటే కనుక దీని వెనకాల ఒక వ్యక్తి ఉన్నారు. ఆయనే ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్ గారు. ఆయన చాలామంది టీచర్స్తో అండ్ అలాగే రిటైర్డ్ ఎంప్లాయీస్ కానివ్వండి, ఎడ్యుకేటెడ్ పీపుల్ కానివ్వండి, లాయర్స్ కానివ్వండి, వీళ్ళందరితో ఒక కమిటీ వేయించి సరైన పర్యవేక్షణ చేయించి ఎట్టి పరిస్థితుల్లోనూ అకాడమిక్ ఇయర్ అనేది డిస్టర్బ్ కాకూడదు అని చెప్పేసి ఒక దృఢమైన నిశ్చయంతో అకాడమిక్ ఇయర్ ఎటువంటి విషయంలోనూ వెనక్కి వెళ్ళకూడదు, ఆగకూడదు, స్కూల్ ముందుకు వెళ్తూనే ఉండాలి, ఎటువంటి అంతరాయాలు కలిగించకూడదు, డెవలప్మెంట్ జరుగుతూనే ఉండాలి, కానీ వెళ్ళే ప్రాసెస్ ఆగకూడదు అని చెప్పేసి అందరినీ కలుపుకొని ఒక టీంని లీడ్ చేస్తూ శరవేగంగా ఇవన్నీ కూడా కంప్లీట్ చేస్తూ అసలు గవర్నమెంట్ స్కూల్ అంటే ఇది అని చెప్పేసి ప్రతి ఒక్క గవర్నమెంట్ స్కూల్ వాళ్ళందరికీ కూడా ఒక నమూనా విధంలో వేయడంలో ఆయన సఫలీకృతమయ్యారు. జనరల్గా మనం వింటూ ఉంటాం, అంటే ఈ స్కూల్లో స్ట్రెంత్ చాలా ఎక్కువైపోతుంది, మాకు అడ్మిషన్స్ కావాలి, ఇవ్వట్లేదని చెప్పేసి ప్రైవేట్ స్కూల్స్లో మనం వింటూ ఉంటాం. కానీ ఈ యొక్క ప్రభుత్వ పాఠశాలలో ఇంకా జాయిన్ అవ్వాలని చెప్పేసి, ఇటువంటి పాఠశాలలో చదువుకోవాలని చెప్పేసి డిమాండ్ బాగా ఉంది, స్టూడెంట్స్ ఇంకా బాగా వస్తారు అని చెప్పేసి అక్కడ గమనించడం జరిగింది. స్టూడెంట్స్ కూడా, స్టూడెంట్స్ వాళ్ళ పేరెంట్స్ కూడా అందరూ కూడా దరఖాస్తు పెట్టుకోవడం జరిగింది. వాళ్ళందరినీ అకామిడేట్ చేసుకోవాలంటే కనుక ఇంకా 6 రూమ్లకి ఇక్కడ పైన పర్మిషన్ తీసుకోవడం జరిగింది. ఇంకా 6 రూమ్ల కన్స్ట్రక్షన్ కూడా అదే వేగవంతంగా పూర్తి చేస్తే కనుక వాళ్ళందరినీ కూడా అకామిడేట్ చేసుకోవచ్చు అని చెప్పేసి కూడా ఇక్కడ ఉన్న కమిటీ కానివ్వండి, అలాగే శాసనసభ్యులు ఇక్కడ ఆమంచి కృష్ణమోహన్ గారు కూడా అనుకోవడం జరుగుతుంది. సో ఇప్పుడు చూసుకుంటే ఎల్కేజీ నుంచి 10th class దాకా ఇతరత్ర స్కూల్స్లో చూసుకుంటే కనుక అడ్మిషన్స్ అని, ఫీజు అని, డొనేషన్స్ అని ఇవన్నీ ఏదైతే ఉందో మినిమం టు మినిమం 25,000 నుంచి 30,000 దాకా ఉంది. అందులో వాటికి తక్కువ ఎక్కడ కూడా లేదు. సో 30,000 పెట్టుకుందాం. అలాంటిది ఈ స్కూల్లో 1053 మంది చదువుతున్నారు. ఆ 53 పక్కన పెట్టేసి రౌండ్ ఫిగర్ 1000 వేసుకుందాం. ఆ 1000ని ఈ 30,000తో ఒకసారి మల్టిప్లై చేస్తే కనుక అక్కడ 4 సున్నాలు ఇక్కడ 3 సున్నాలు కలుపుకుంటే కనుక 3 కోట్లు. అంటే 3 కోట్ల రూపాయలు ఏవైతే ఉన్నాయో అవి సేవ్ అయినట్టే కదా. ఒకసారి ఆలోచించుకోండి. ఇక్కడ చూసుకుంటే కనుక తెలుగు మీడియం కానివ్వండి, ఇంగ్లీష్ మీడియం కానివ్వండి, రెండు ఇక్కడ శిక్షణ అనేది లభిస్తోంది. అట్ the same time అంత ఖర్చు ఒక నియోజకవర్గంలో 3 కోట్లు అంటే మామూలు విషయం కాదు. అంతది ఆదా అవుతుంది పేరెంట్స్ అందరికీ కూడా. వాళ్ళకి ఒక బర్డెన్ అవ్వట్లేదు. అంటే వాళ్ళ పిల్లల్ని చదివించుకోవాలనుకుంటే కనుక అప్పులు చేస్తున్నారు, చాలా కష్టపడుతున్నారు. అలాంటి బర్డెన్స్ ఏవి లేకుండా, అంటే కోట్ల రూపాయలు అంటే మామూలు విషయం కాదు, ఆ బర్డెన్ ఏది లేకుండా కూడా ప్రతి ఒక్కళ్ళకి కూడా అదే స్టాండర్డ్లో, ఇన్ఫాక్ట్ ఆ స్టాండర్డ్ కాదు ఇంకా ఎక్కువ స్టాండర్డ్లో మంచి టీచర్స్ ఉండి ఒక సూపర్ ఎడ్యుకేషన్ రావాలి అని చెప్పేసి ఆమంచి కృష్ణమోహన్ గారు పడిన తపనకి ఇది ఒక నిలువెత్తు నిదర్శనం. అండ్ ఆయనకు కూడా వీళ్ళందరూ చాలామంది సహకరించడం జరిగింది. లాయర్స్ కానివ్వండి, ఎడ్యుకేటెడ్ పీపుల్ కానివ్వండి, రిటైర్డ్ ప్రొఫెషనల్స్ కానివ్వండి, టీచర్స్ కానివ్వండి, వీళ్ళందరూ సహకరించి ఇలాంటి ఒక మంచి కార్యాన్ని చేపట్టి డెఫినెట్గా మళ్ళీ ఇది ఒక మోడల్గా అందరికీ చూపించడంలో ఖచ్చితంగా సఫలీకృతమయ్యారు. ఇప్పుడు చూసుకుంటే కనుక ఇక్కడ మనం కంప్యూటర్ ల్యాబ్లో ఉన్నాం. ఇదేదో VLSI embedded systems లేకపోతే ఏదైనా కార్పొరేట్ కాలేజ్, ఇంజనీరింగ్ కాలేజ్ ఉన్న కంప్యూటర్ ల్యాబ్ కాదు. ఇది ప్రభుత్వ విద్యాలయాల్లో ఉన్న కంప్యూటర్ ల్యాబ్. ఇక్కడ చూసుకుంటే కనుక చాలా కంప్యూటర్స్ ఉన్నాయి, కూర్చోవడానికి మంచి చైర్స్ ఉన్నాయి. అట్ the same time అందరికీ కూడా బేసిక్ కంప్యూటర్ నాలెడ్జ్ అనేది ఉండాలి. ఏవైతే అందరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారో బయట, ఆ బేసిక్ నాలెడ్జ్ అనేది స్కూల్ పిల్లలకి కంప్యూటర్ ద్వారా వాళ్ళందరికీ కూడా రావాలి అని చెప్పేసి ఒక తపనతో కట్టించిన కంప్యూటర్ ల్యాబ్ ఇది. అట్ the same time ఇక్కడ ఈ ల్యాబ్తో పాటు ప్రొజెక్టర్, స్క్రీన్స్ అవన్నీ కూడా ఉండడం జరుగుతుంది. 6 స్మార్ట్ క్లాస్ రూమ్స్ అంటే విత్ ప్రొజెక్టర్ అండ్ అలాగే స్క్రీన్తో 6 స్మార్ట్ క్లాస్ రూమ్స్ అనేవి ప్రభుత్వ విద్యాలయంలో ఉన్నాయి. సో ఇవన్నీ చూసుకుంటే కనుక ఒక హోలిస్టిక్ ఎడ్యుకేషన్ అనేది ఇవ్వడానికి ఇక్కడ సాయశక్తులు ఇక్కడ ప్రయత్నం చేయడం జరుగుతుంది. సో చూస్తూ వచ్చారు ఇక్కడ ఈ స్కూల్లో చూసుకుంటే కనుక ఒక అద్భుతమైన కంప్యూటర్ ల్యాబ్ ఉంది, సైన్స్ ల్యాబ్ ఉంది, క్లాస్ రూమ్ ఫెసిలిటీస్ కూడా చాలా చాలా బాగున్నాయి. అండ్ వీటంతటికీ కూడా కారణం ఆమంచి కృష్ణమోహన్ గారు. జనరల్గా మనం చూస్తూ ఉంటాం, అంటే అందరు ఎమ్మెల్యేలు కూడా విద్యా సంస్థలు బాగుండాలని చెప్పేసి అందరూ కూడా వారి వారి కృషి వారు చేస్తూ ఉంటారు. ఇంత లెవెల్లో కాకపోయినా డిఫరెంట్ మ్యాగ్నిట్యూడ్స్లో వేరీ అవుతున్నా కూడా అందరూ చేస్తూ ఉంటారు. అండ్ దీని కనెక్షన్గా చాలామంది మన సోషల్ మీడియాలో కూడా మాట్లాడుకుంటూ వస్తూ ఉంటాం. అరే ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పిల్లలు ప్రభుత్వ విద్యాలయాలకి వెళ్ళాలి, వాళ్ళకి వైద్యం అంతా కూడా ప్రభుత్వ హాస్పిటల్లో జరగాలి, అవన్నీ కూడా మనం చూస్తూ వస్తూ ఉంటాం. కానీ ఇక్కడ అవన్నీ కూడా ప్రాక్టికల్గా చేసి చూపించారు. ఆమంచి కృష్ణమోహన్ గారి రెండో కొడుకు ఇదే విద్యాలయంలో గవర్నమెంట్ స్కూల్లో 8th క్లాస్లో చదవడం అనేది ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేసుకుంటే కనుక ఇది లీడింగ్ ఫ్రమ్ the front అనేది అయితే మనం ఇంగ్లీష్లో మాట్లాడుకుంటూ ఉంటామో, లీడింగ్ బై ఎగ్జాంపుల్ అనేది మనం మాట్లాడుకుంటూ ఉంటామో, పయనీరింగ్ అనేది మనం మాట్లాడుకుంటుంటామో, అవన్నిటికీ కూడా ఇది దాన్ని ఏమంటారంటే ఒక ఎపిటోమీగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే అయి ఉండి గవర్నమెంట్ స్కూల్ నిర్మించి ఇంత మంచి ఫెసిలిటీస్ ఇవ్వడం అనేది ఒక ఎత్తు అయితే, వాళ్ళ కొడుకుని కూడా ఏనా చదువుకుంటావా ఇక్కడ చదువుకుంటే బాగుంటుందని చెప్పడం, వాళ్ళ అబ్బాయి కూడా దానికి ఒప్పుకోవడం, తను వచ్చి ఇక్కడే సామాన్య ప్రజలందరితో కలిసి ఒక గవర్నమెంట్ పాఠశాలలో చదువుకుంటూ ఉండడం అనేది మామూలు విషయం కాదు. భరత్ అనే నేను సినిమాలో మహేష్ బాబు చెప్తాడనమాట, అంటే విద్య ఇలా ఉండాలి, విద్యా సంస్థలు ఇలా ఉండాలి, గవర్నమెంట్ స్కూల్స్లో ఇలా ఉండాలని చెప్పేసి అక్కడ ఎపిసోడ్ అనేది మనం చూస్తూ కూడా వచ్చాం. ఒక డిలీటెడ్ సీన్ కూడా మనం చూస్తూ వచ్చాం. అవన్నిటికీ కూడా అది సినిమానే నిజంగా అవుతుందా అని చెప్పేసి అప్పట్లో క్వశ్చన్ మార్క్స్ కూడా చాలామంది వేసుకుంటూ వచ్చారు. ఇది కనుక నిజంగా ఇంప్లిమెంట్ అయితే అద్భుతంగా ఉంటుంది కదా, ఏమన్నా చెప్పాడు మన మహేష్ బాబు అని చెప్పేసి ఫ్యాన్స్ కూడా చాలామంది అనుకుంటూ వచ్చారు. ఇది నిజంగా జరిగింది ఇక్కడ చీరాల్లో, ఇక్కడ కొత్తపేటలో, వేటపాలెం మండలంలో ఈ ప్రభుత్వ విద్యాలయంలో ఎమ్మెల్యే కొడుకు ఇక్కడ అందరితో పాటు ఒక గవర్నమెంట్ స్కూల్లో 8th క్లాస్లో చదవడం అనేది చూసుకుంటే కనుక this shows ఎంత కమిట్మెంట్ ఉంది అనేది. అండ్ ఇలాంటి ఎగ్జాంపుల్స్ కనుక సెట్ చేసుకుంటూ వెళ్తే ప్రతి ఒక్క నియోజకవర్గంలో, ప్రతి ఒక్క మండలంలో ఎక్కడెక్కడైతే ప్రభుత్వ విద్యాలయాలు ఉన్నాయో అవన్నీ కూడా బాగవుతాయని మనం హ్యాపీగా అసలు గుండె మీద చేతులు వేసుకొని ఒక మంచి హోప్తో మనందరం కూడా ముందుకెళ్ళొచ్చు.
అసలు బేసికల్గా నేను నా కొడుకు ఒక ప్రభుత్వ పాఠశాలలో చేరాడు అనేది ఇంత హైలైట్ అవటమే నాకు పెద్దగా ఇష్టం లేదు. ఎందుకంటే ప్రైవేటు పాఠశాలలో చదువుకునే పిల్లలు తల్లిదండ్రులు సిగ్గుపడే రోజులు తొందరలోనే వస్తాయి. మేమందరం ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నామండి. ఇవాళ విద్యా వ్యవస్థ నిర్వీర్యం అయిపోయింది. సరైనటువంటి తరగతి గదులు లేక, అందులో ఒక రోజు వదిలిపెట్టి ఒకరు కార్బన్ డైఆక్సైడ్ పీలుస్తా, కనీసం ఆట స్థలం లేకుండా వాళ్ళని ఒక యంత్రం కింద మార్చేశారు. ఒక రకమైనటువంటి బాల కార్మికుల కింద మార్చేశారు. స్లేవిక్ లైఫ్ లీడ్ చేస్తున్నారు ప్రైవేటు పాఠశాలలో ఉన్నటువంటి పిల్లలు. ఈ మాట నేను 2011, 2010 అసెంబ్లీలో కూడా చెప్పాను. ఒక బానిసత్వానికి వాళ్ళని మనం పురిగొల్పుతున్నాము ప్రైవేటు విద్యా వ్యవస్థలో. ఈవెన్ 10th కానీ ఇంటర్మీడియట్ కానీ ఇది కరెక్ట్ కాదు. పెద్ద పెద్ద మేధావులు, తలబడిన మేధావులు, శాస్త్రవేత్తలు రూపొందించినటువంటి చట్టాలు ప్రభుత్వంలో మాత్రమే వస్తుంది. ఈవెన్ ప్రైవేట్ దాంట్లో రాకూడదనేది నా దృక్పథం కాదు. అంబేద్కర్ గారి రాజ్యాంగం ప్రకారం విద్య అనేది సర్వీస్ సెక్టర్, అది ఒక సేవా దృక్పథంతో పెట్టాల్సింది. అది కమర్షియలైజ్ అయిన తర్వాత ఏదో రకంగా మెస్మరైజ్ చేసి, అబద్ధాలు చెప్పి, మాటలు చెప్పి, దొంగ అడ్వర్టైజ్మెంట్స్ ఇచ్చి, చదువులేని తల్లిదండ్రుల్ని మోసం చేసి డబ్బులు వసూలు చేసి వ్యాపార కేంద్రాలు మార్చారు తప్పితే మెజారిటీ ప్రైవేటు విద్యా సంస్థల్ని అవి నిజమైనటువంటి విద్యని, విజ్ఞానాన్ని, సంస్కారాన్ని అందించే విద్యా వ్యవస్థలు కాదు. ఇది ఈ మాట నేను ఎక్కడైనా చచ్చిపోయిన దాకా ఇదే చెప్తాను. ఖచ్చితంగా మారాలి. నా పిల్లాడు చేరింది కూడా గొప్ప విషయం. నేను కూడా గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాను, చెప్పులు లేకుండానే గవర్నమెంట్ హై స్కూల్కి వెళ్ళాను. నా పిల్లాడిని కూడా నేను ఎప్పుడు ఫోర్స్ చేయను ఎవరిని, ఒరే అని కూడా అన్నాను నా పిల్లల్ని. ఒక సర్టన్ ఏజ్ దాకా ప్రతి సంవత్సరం అడుగుతాను, నాన్న నువ్వు ఏదన్నా వేరే గవర్నమెంట్ స్కూల్లో చేరుతావంటే, నేను ఈ మధ్య ఒక కొత్తగా స్కూల్ కన్స్ట్రక్ట్ చేస్తే మీరు వెళ్ళి చూసిరండి నాన్న, నచ్చితే చేరండి అంటే చాలా బాగుంది చేరుతా అన్నాడు. ఒకటి చేరను అన్నాడు, ఒకటి చేరుతా అన్నాడు. సంతోషంగా తీసుకెళ్ళి చేర్చొచ్చా. నేను చేసేటటువంటి ఆలోచన ప్రయత్నాన్ని ఎవరు కాదంటారు? చట్టంలో ఏముంది చూడండి, అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంలో ఏముంది? సర్వీస్ సెక్టార్ మాత్రమే సేవను అందించేది విద్యా వైద్యం. దీన్ని వ్యాపారం కింద మార్చారు. ఇవాళ ప్రభుత్వానికి విద్యను అందించేదానికి డబ్బులకి ఎలాంటి కొదవ లేదు. ప్రజలు కట్టిన పన్నుల ద్వారా లక్షల కోట్లు మూలుగుతున్నాయి. ప్లానే లేదు, ఎలా ఖర్చు పెట్టాలని ప్లాన్ లేదు. మొదట దీన్ని ఖర్చు పెట్టండి. ఢిల్లీలో కేజ్రీవాల్ చేయలేదండి. First preference gives to the education sector in Delhi Kejriwal. Even మీరు చెక్ చేసుకోండి, కేరళ, మనం ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళవసరం అండి, అద్భుతంగా యూరోప్, యూఎస్లో ఆ యూనివర్సిటీ తర్వాత చూద్దాం ఒక 5 సంవత్సరాలు. మన కంట్రీ చూసుకోండి, ఢిల్లీ వెళ్ళరండి. కేరళలో లాస్ట్ 23 ఇయర్స్ నుంచి ఒక్క ప్రైవేటు విద్యా వ్యవస్థ కూడా రాలేదు. ప్రజలకుండా ఆ అభిప్రాయం తప్పు, అది అపోహ, నిజం కాదు. నేను ఫర్ ఎగ్జాంపుల్, నేను మా వీధి బడిలో చదువుకున్నా, తెలుగు మీడియం చదువుకున్నా, అప్ టు ఇంటర్మీడియట్ వరకు 81.5%లో నేను ఇంటర్మీడియట్ ఉత్తీర్ణత సాధించాను. తర్వాత బీఎస్సీ కంప్యూటర్స్ ఇంగ్లీష్ మీడియంలో చదివాను.
అదేవిధంగా అంటే నేను పెద్ద పెద్ద గొప్పవాడిని కదా, నేను సామాన్య మానవుడికి ఏముంటుందో నాకు అదే జ్ఞానం ఉంటుంది, అదే పరపతి ఉంటుంది, నేనేం గొప్పవాడిని కాదు. At the same time Chandrababu Naidu గారు ఎక్కడికి వెళ్ళి చదువుకున్నాండి? 4 కిలోమీటర్లు వీధి బడిలో నడిచెళ్ళి తెలుగు ఆయన ఈరోజు ఇంగ్లీష్ మాట్లాడట్లేదా? ఇంగ్లీష్ అనేది ఒక భాష అండి, 5 రోజుల్లో నేర్చుకునే ఈజీ భాష ఇంగ్లీషు. ఆయన మన పేరేంది, నా పిఎం గారు మోడీ గారు ఏమన్నా ఇంగ్లీషా? గుజరాత్లో హిందీలోనే నేర్చుకున్నాడు ఇంగ్లీషు ఇంటర్నేషనల్ ఫోరమ్స్లో. ఇది అబద్ధం, దయచేసి మీరు దీన్ని కూడా Media పోగొట్టండి. ప్రజలకు ఆ ఉండ అభిప్రాయం కరెక్ట్ కాదు. విజ్ఞానం వేరు, భాష వేరు. ఇంగ్లీష్ అనేది ఒక లాంగ్వేజ్. అవసరమైతే నేను వీధి బడిలో చదువుకుని నేను ఇంగ్లీషు అంటే అంత గొప్పగా మాట్లాడకపోయినా నా బతుకు, ప్రజల అవసరం, నేను ఉన్నటువంటి చిన్న వ్యాపారం ఇవన్నీ చాలా అద్భుతంగా చేసుకోగలను without any deviation and lapse.
మాటలు వేరు, చేతలు వేరు. మాటలు చేతలుగా మారితేనే మార్పు వస్తుందని చెప్పేసి అందరూ చెప్తూ ఉంటారు. ఆ మాటలకి ఆమంచి కృష్ణమోహన్ గారి చేతలు తోడయ్యాయి, మార్పు అనేది స్టార్ట్ అయింది. ప్రతి ఒక్క ప్రభుత్వం స్కూల్ కూడా ఇప్పుడు ఇలాగే అభివృద్ధి చెందుతుందని చెప్పుకోవడంలో there is no doubt at all. Hats off Amanchi Krishnamohan గారు. చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ బంధువులకి మీ మిత్రులకి అందరూ కూడా షేర్ చేయండి. ఇందులో రాజకీయాలు ఏవీ లేవు, అనవసరంగా ఒక పార్టీకి చెందిన అతను చెప్పేసి ముద్రలు వేయకండి. ఒక ప్రభుత్వ విద్యాలయం అనేది బాగుపడుతుందంటే కనుక ప్రతి ఒక్క పౌరుడికి కూడా అది హర్షించే ఒక విషయాన్ని మీరు గమనించి అందరికీ కూడా చేరవేసే విషయంగా మీ వంతు కృషి మీరు చేయండి. ఇలాంటి ఒక ఇన్ఫర్మేటివ్ కంటెంట్ కానివ్వండి, ఇలాంటి మంచి మంచి విషయాలు కానివ్వండి, Eagle Media ద్వారా మీ అందరికీ అందించే ప్రయత్నం మేము కూడా చేస్తూనే ఉంటాం. ప్రోత్సహించి మమ్మల్ని అందరినీ కూడా ఎంకరేజ్ చేయమని చెప్పేసి కోరుకుంటూ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, subscribe to Eagle Media Works. Thank you so much.
Like and subscribe Eagle Media Works.